సాహసాలు చేయడంలోనే కాదు, సహాయం అందించడంలో కూడా తాను బాహుబలిని అని నిరూపించుకున్నాడు ప్రభాస్. ఇక వాయనాడ్ వరద బాధితుల కోసం ఏకంగా రెండు కోట్ల రూపాయల విరాళాన్ని ప్రకటించి తను ఎంత మనసున్న హీరోని అనే అంశాన్ని చెప్పకనే చెప్పిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఇప్పుడిప్పుడే తెలుగు పరిశ్రమ నుంచి హీరోలు వాయనాడ్ బాధితుల కోసం ఆలోచిస్తున్న పరిస్థితి, వాళ్ళ కోసం ఆపన్న హస్తం అందిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ప్రకృతి చేసిన విలయ తాండవానికి ఎంతోమంది బలైపోయిన సందర్భం కూడా మనం చూసాం. అక్కడ చేతులు, కాళ్ళు, మొండం లేని తల, మొండం లేని శరీర భాగాలు ఇవన్నీ కూడా హృదయ విదారకంగా ఉన్న పరిస్థితి కనిపిస్తున్నాయి. అవన్నీ ఇప్పుడిప్పుడే బయటపడుతున్న పరిస్థితి. వాయనాడు కోలుకోవాలంటే ఖచ్చితంగా ఇతర రాష్ట్రాల నుంచి ఇలాంటి ఆపన్న హస్తం అందించాల్సిన తరుణంలో తెలుగు హీరోలు, తెలుగు సినీ పరిశ్రమ పెద్ద ఎత్తున స్పందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మెగాస్టార్ చిరంజీవి, రామ్ చరణ్ కలిసి కోటి రూపాయల విరాళం ఇచ్చారు. ఇక అల్లు అర్జున్ ఒక్కడే ఇరవై ఐదు లక్షల విరాళాన్ని ప్రకటించారు. ఇక ఇలా ఉంటే ఇక మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి కూడా స్పందన బయటికి రావాల్సి ఉంది. అంతేకాకుండా ఇక తమిళ పరిశ్రమ నుంచి కూడా పెద్ద ఎత్తున హీరోలు సహాయాన్ని ప్రకటిస్తున్న పరిస్థితి. హీరో మోహన్ లాల్ ఏకంగా మిలిటరీ దుస్తుల్లో ఆయన ప్రత్యక్షంగా సహాయ చర్యలో పాల్గొన్న పరిస్థితులు కూడా మనం చూసాం. చాలా వరకు కూడా అక్కడ అగ్ర హీరోలందరూ కూడా ఇటు ఆపన్నహస్తం అందిస్తున్నారు, సహాయం చేస్తున్నారు. ముఖ్యమంత్రి సహాయ నిధికి లక్షల కోట్ల రూపాయల్లో ఇటు ఆర్థిక సహాయాన్ని అందజేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎంతైనా అక్కడ పరిస్థితి మళ్ళీ రీస్టోర్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందరో అభాగ్యులని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరినీ ఆదుకోవాలంటే ఆర్థికంగా పరిపుష్టిగా ఉండాలి రాష్ట్రం. ఈ కోణంలోనే ఇటు తమిళ పరిశ్రమ, తెలుగు పరిశ్రమ ఉమ్మడిగా స్పందిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొదటిసారిగా ఇటు ఇండస్ట్రీకి పెద్దనగా ఉన్న చిరంజీవి స్పందించారు. ఆ తర్వాత ఇటు ప్రభాస్ కూడా స్పందించారు. తన మనసు ఎంత పెద్ద మనసో కూడా ఒకసారి చాటుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏకంగా రెండు కోట్ల విరాళాన్ని ప్రకటించి ఇక సహాయం చేయడంలో కూడా తను బాహుబలిని అనే అంశాన్ని మరొకసారి డార్లింగ్ నిరూపించుకున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.